ధరణి పోర్టల్, ఇందిరమ్మ ఇల్లు, సమాచార పౌర సంబంధాల శాఖ పద్దులపై శాసనసభలో వాడివేడి చర్చ జరిగింది. ఆయా పద్దులపై సభ్యుల ప్రశ్నలకు సమాధానమిచ్చిన మంత్రి పొంగులేటి పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై విమర్శలు గుప్పించారు. ధరణి పోర్టల్ కష్టాల నుంచి శాశ్వత విముక్తి కల్పిస్తూ దేశానికే రోల్ మోడల్గా నిలిచేలా భూభారతి చట్టాన్ని తేనున్నట్లు వివరించారు. అత్యంత పేదలే ప్రాధాన్యంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. ప్రకటన పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని గత ప్రభుత్వం దుర్వినియోగం చేసిందని మండిపడ్డారు.
రాష్ట్రంలోని భూ సమస్యలన్నింటికీ చరమగీతం పాడేలా త్వరలో భూభారతి చట్టాన్ని అందుబాటులోకి తెస్తామని మంత్రి పొంగులేటి వెల్లడించారు. రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు, గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖల పద్దులపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో కలుపుతామన్న హామీ మేరకు అందరికీ ఆమోదయోగ్యమైన భూభారతి చట్టాన్ని తీసుకురాబోతున్నట్లు వివరించారు. ధరణి సమస్యల్ని పరిష్కరించేందుకు అధికారాల్ని వికేంద్రీకరించి తహసీల్దార్, ఆర్డీఓలు, అదనపు కలెక్టర్లకు అప్పగించినట్లు మంత్రి తెలిపారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకురాబోతున్నామని వెల్లడించారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్కు దాదాపు గంట సమయం పడుతోందని, స్లాట్ బుకింగ్ విధానంలో పావు గంటలో ప్రక్రియ పూర్తవుతుందన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన భూ లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్ విధి విధానాల్ని ప్రజల ముందుకు తెస్తామని మంత్రి పొంగులేటి వివరించారు.
ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక నలుగురు వ్యక్తులమో నాలుగు గోడల మధ్య ఏదో ఒక కొత్త చట్టం తేవాలని అడావుడిగా తేకుండా ఈ చట్టాన్ని కూలంకుషంగా పబ్లిక్ డొమైన్ లో పెట్టి అనేక మంది సూచనలు సలహాలు ఈ పోర్టల్లో క్రోడీకరించి అద్భుతంగా భూభారతి చట్టాన్ని తమర ముందు ఈ సభలో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి మూడు సంవత్సరాలు పైగా అయినా చట్టానికి రూల్స్ వాళ్ళు ఏర్పాటు చేయకపోతే భూభారతి చట్టం వచ్చిన తర్వాత మూడు నెలల కాకముందే పూర్తిగా దీనికి సంబంధించిన అన్ని అంశాలతో కూడిన వీటిని ఏర్పాటు చేసుకోవటం జరిగింది అధ్యక్ష. రాబోయే కొద్ది రోజుల్లో ఒక మంచి రోజు చూసుకొని తప్పకుండా భూభారతిని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భూ ఆసాములకి ఒక మంచి అద్భుతమైన చట్టంతో పాటు ఒక మంచి పోర్టల్ను కూడా తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష.
నిరుపేదలకు నిలువ నీడ కల్పించడమే తమ ప్రభుత్వ తక్షణ లక్ష్యమని పొంగులేటి స్పష్టం చేశారు. తొమ్మిదిన్నరేళ్లు పాలించిన గత నేతలు ఈ కర్తవ్యాన్ని విస్మరించారని ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్ ఇల్లు లేని వారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. ఈ ఏడాది నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు. పైలట్ ప్రాజెక్టు కింద డెబ్బై వేల నూట ఇరవై రెండు ఇళ్లకు జనవరి ఇరవై ఆరున మంజూరు పత్రాల్ని అందించినట్లు గుర్తు చేశారు. ఇప్పటి వరకు ఆరు వేల నూట ముప్పై ఒక్క ఇళ్లు గ్రౌండింగ్ అయ్యాయని, మిగిలిన వాటికి పనులు చురుగ్గా సాగుతున్నాయని తెలిపారు. నాలుగు దశల్లో ఇందిరమ్మ ఇండ్లకు చెల్లింపులు జరుపుతామన్న మంత్రి ఇప్పటికే పాలేరులో ప్రక్రియ ప్రారంభమైందన్నారు. గత ప్రభుత్వం ఆర్భాటంగా చేపట్టిన రెండు పడక గదుల ఇళ్ల వద్ద మౌలిక సదుపాయాల కోసం నూట తొంభై ఆరు కోట్లు విడుదల చేసినట్లు పొంగులేటి వివరించారు.
మీలాగా ఆతృత పడి, మీలాగా తొందరపడి ఏదో చేయాలనే ఆతృత కంటే చేసేది పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇవ్వాలనే కాన్సెప్ట్ తో కడుతున్నాం. మా చిత్తశుద్ధిని శంకించటానికి ముందు గడిచిన మీరు పది సంవత్సరాల్లో మీరు కట్టిన ఇల్లేంటో చెప్పండి. అది చెప్పమని అంటే మీరు ఏమి చేతులు ఎత్తేస్తారు తప్ప అప్పుడే మేము కట్టలేకపోయింది ఎక్కడుంది? కొద్దిగా ఓపిక పడితే కడతామా లేదా మీ నియోజకవర్గంలో కూడా కడతాం హరీష్ రావు గారు, తప్పకుండా కట్టించి చూపిస్తాము, మీరు ఎక్కడా డౌట్ లేదు.
ప్రకటనల రూపంలో కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని బీఆర్ఎస్ సర్కార్ కొల్లగొట్టిందని మంత్రి పొంగులేటి ధ్వజమెత్తారు. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ ప్రకటనలతో వందల కోట్లు ఖర్చు చేసిందని సభ ముందు ఉంచారు.
తెలంగాణ రాష్ట్రం కాకుండా దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ ఐదు వందల ఎనభై కోట్ల అధ్యక్ష. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మార్చాం, ఇదిగో మా అద్భుతమైన పరిపాలన అని తెలంగాణ రాష్ట్రంలో యాడికో తీసుకుపోయాం, దేశాన్ని కూడా తీసుకుపోతామనే బొమ్మలు చూపించి ఢిల్లీ లాంటి ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి తెలంగాణ ప్రజల పేదోడి కష్టార్జితమైన సొమ్ముని దేశవ్యాప్తంగా ఐదు వందల ఎనభై కోట్లు అడ్వర్టైజ్ కోసం ఖర్చు పెట్టారు.